ముప్పై ఐదు సంవత్సరాల అద్భుతాలండి ఇవి. ప్రతి ఒక్కటి నాకు జ్ఞాపకం ఉంది. పెద్దదాన్ని అయిపోతున్నాను, అమ్మో ఇవన్నీ నాలోనే అంతమైపోవాలా వెంకయ్య తాత, మీ గురించి నేను అందరికీ చెప్పుకునే అదృష్టం నాకు ఎలా ఇస్తావయ్యా తండ్రి అని చాలా చోట్ల బాబుగారి తండ్రి దగ్గర ఏంటండి, మా అయోధ్య స్వామి వారు అమరావతి తాళ్ళూరు అక్కడ సత్సంగమాల్లోనూ చెప్పేదాన్నండి. వాళ్ళందరూ ఎంత ఆనందపడేవాళ్ళు అసలు. చాలా చాలా ఉన్నాయి రవి గారు నా దగ్గర. నా ఒంట్లో ఎంత నెత్తురు బొట్లు ఎన్ని ఉంటాయో అన్ని అద్భుతాలు ప్రతి ఒక్కటి స్వామి చెప్పాలి, జరగాల్సిందే. ఆనాటి రోజులు మళ్ళీ మీ వల్ల నేను ఇలా స్వామివారిని తలుచుకుని ఎంత ఆనందపడుతున్నానంటే అసలు నన్ను నేను మర్చిపోతున్నాను. ఎంత అదృష్టాన్ని ప్రసాదించిన మీకు నిజంగాను ఆ స్వామి అనుగ్రహం మీకు సంపూర్ణంగా చక్కగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఇదంతా కూడా మీ వల్లే. మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఇవన్నీ వెలికి తీసే మహద్భాగ్యాన్ని మీ వల్ల స్వామివారు నాకు అందించారు. ఆయన రుణం నేను ఎలా తీర్చుకోలేను, మీ రుణం కూడా నేను అలాగే తీర్చుకోలేను. ఇంతమందికి ఈ మహానుభావుడి అనుగ్రహాలను అందజేస్తున్నారు చూసారా, అది ఎంత పుణ్యం అనేది లెక్కించలేను అసలు నేను. ఓం నారాయణ ఆది నారాయణ. గొలగమూడి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి తండ్రి మహారాజుకి జై. మాకు ప్రతి చిన్నది ఏ కష్టం వచ్చినా వెంకటేశ్వర స్వామి తండ్రికి చెప్పుకునేవాళ్ళమండి. ప్రతి ప్రతి వారము, ప్రతి శనివారము గొలగమూడి వెళ్ళే వాళ్ళమండి. ఈయన రైల్వేలో చేసేవాళ్ళండి. రైల్వే పినాకిని నా వెంకటేశ్వర తండ్రికి బాగా ఉపయోగించుకున్నామండి రైల్వేలో పినాకిని. అయితే ప్రతి చిన్న సమస్య, ఏ కష్టం వచ్చినా విజయవాడ నుంచి వెంకటేశ్వర వారి దగ్గరికి గొలగమూడి వెళ్ళిపోవాల్సిందే. మా అమ్మాయి పెళ్ళిడికి వచ్చిందండి. వెంకటేశ్వర తండ్రి చెప్పాలి, నేను సంబంధం నేను చేసుకోవాలి, స్వామి చెప్తేనే మనం చేసుకుందామండి. మనం సొంతంగా ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళని అవన్నీ మనవన్నీ తీసి పక్కన పడేసేయండి, స్వామి చెప్పేదైతే చక్కగా ఉంటుంది. మానవుడిచ్చింది నిలవదు, భగవంతుడిచ్చింది పోదు అన్నట్టు అని వెంకటేశ్వర వారి తండ్రి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నామండి. నాయన, నా కూతురికి నువ్వు సంబంధం చెప్పాలి, చూపించాలి, మేం చెయ్యాలి, ఎన్ని ఆళ్ళైనా పట్టని, ఎన్నేళ్ళైనా పట్టని తండ్రి నువ్వే చెప్పాలి అని ఒక రోజున వెంకటేశ్వర వారి దగ్గరికి వెళ్ళి మూడు నిద్దలు చేసుకుని నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుని ఈ సమస్యని, మా అమ్మాయి పెళ్లి సమస్యని స్వామి వారి దగ్గర పెట్టామండి.
పెట్టి ఇంటికి వచ్చేసాక కొన్నాళ్ళు అయిన తర్వాత నాకు ఒక స్వప్నం వచ్చింది. స్వామివారండి, వెంకయ్య స్వామి తండ్రి ఒక ఫోటో చూపించి, అమ్మా ఇదిగో నువ్వెక్కడికి పోబడలేదు, వాళ్ళే వస్తారు, అబ్బాయి ఇలా ఉంటాడని చెప్పి ఒక ఫోటో చూపించారు. పిల్లవాడి ఫోటో చూపించారు స్వామివారు. వారం రోజుల్లో వస్తారమ్మా అని స్వప్న దర్శనం ఇచ్చి మాయమైపోయారు. తర్వాత ఈయనకి చెప్పాను, ఇలా వచ్చిందండి అని. చాలా ఆశ్చర్యపోయారు. చూద్దాం చూద్దామని ఒక వారం రోజులు అవుతుండగా ఒక ఐదారు రోజులకి ఒక పెద్ద ఆయన ఫోటో తీసుకుని, ఏ ఫోటో అయితే స్వామివారు నాకు స్వప్నంలో చూపించారో ఆ ఫోటో తీసుకుని మా ఇంటికి వచ్చారండి. ఫలానా వాళ్ళ ఇల్లండి, మాకు ఇక్కడ ఆడపిల్ల ఉందని తెలిసింది అని చెప్పి డైరెక్ట్గా మమ్మల్ని వచ్చి అడిగారు ఆయన. మేము రస ఓకే చేసాము, చూసాము. సరే పెళ్లి చూపుల ఏర్పాటు అన్నీ చేసుకున్నాము. స్వామి తర్వాత ఏం చేసామండి, ఈ సంబంధం చూపించిన తర్వాత ఈయన బాబావారి గుడిలో హారతులు పాడేవారండి. ఈ పెళ్లి కొడుకు ఫోటో చూపించిన అతను ముత్యాలంపాడు సాయిబాబా గుడిలో హారతులు పాడేవారు. తర్వాత భలేగా కలిపేళ్ళే స్వామివారు అనుకున్నాం మేము బాబావారు. తర్వాత అక్కడ గుడి వాళ్ళని, అక్కడ హారతులు పాడతారు కదా అని మాకు తెలిసి ఆ గుడి వాళ్ళని, అక్కడ పూజాలని వాళ్ళని అందరినీ, ఏమండి పిల్లవాడు మంచివాడేనా అని ఆ ఫోటో చూపించి అడిగితే, అమ్మ మంచివాళ్లే కానీ ఏమీ లేదమ్మా వాళ్ళకి, చాలా బీదవాళ్ళు, మంచివాళ్ళేను అని చెప్పారు అందరూ. చెప్తే సరే పోన్లే మంచివాళ్ళు అయితే చాలు స్వామివారు చెప్పారు, ఆయన చెప్పిన సంబంధం చేసుకుంటే చక్కగా ఆయనే చూసుకుంటాడు అనే విశ్వాసంతో మేము ఓకే చేసుకున్నాము. మా చుట్టాలు, మా వాళ్ళు, తల్లి తోడు అందరూ ఏమీ లేని వాళ్ళు, ఎందుకు ఇచ్చి చేశావు, ఎందుకు అలాగా చేసుకోవటం, ఎంతోమంది ఉన్నారు చక్కగా మంచి మంచి ఉద్యోగస్తులు వాళ్ళును, ఏమీ లేని వాళ్ళని చేసుకుంటావేంటి నువ్వని బాగా కేకలేశారు. వద్దన్నా కూడా మాకు స్వామివారు చెప్పారని మేము చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత ఇది ఓకే చేసుకున్నాక వెంకటేశ్వర వారి దగ్గరికి వెళ్ళి, నాయన మొట్టమొదటి పెళ్లి శుభలేఖ వెంకటేశ్వర స్వామి వారికి ఇచ్చి ఆయన దుని దగ్గర కుంకుమ బొట్టు పెట్టి, నాయన తప్పకుండా ఈ పెళ్లికి రావాలి నువ్వు, నువ్వే చెప్పావు తండ్రి ఈ సంబంధం, కాబట్టి నువ్వు తప్పకుండా రావాలి నాయన అని ఆ రోజున వెంకటేశ్వర స్వామి తండ్రికి పట్టుబట్టలు, సమాధి మందిరం మీద క్లాత్ కానీ, ఆ రోజున పూజలు కానీ, ఆ స్వామివారికి నైవేద్యాలు కానీ చక్కగా మాకు చేతనైనంతలో ఆ రోజు అన్నదానము గులగమంలో అన్నీ చేయించామండి.
నాయన తప్పకుండా రావాలని దునికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుని ఓం నారాయణ ఆదినారాయణ పుస్తకం ఒకటి రాసుకుని వెయ్యి ఎనిమిది, స్వామి నువ్వు తప్పకుండా పెళ్ళికి రావాలి, ఇది నువ్వు చెప్పిన సంబంధమే కాబట్టి నువ్వు రావాలి, నువ్వు ఏ రూపంలో వస్తావో నాకు స్వప్న దర్శనం ఇవ్వాలి తండ్రి అని ఒక నమస్కారం చేసుకుని ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఒక రోజున స్వామివారు స్వప్న దర్శనం ఇచ్చారు. అమ్మా ఇదిగో ఫలానా రూపంలో నేను వస్తున్నాను తల్లి అని. చాలా సంతోషపడ్డామండి. తర్వాత పెళ్ళి సత్యనారాయణపురం శివాలయం పక్కనున్న కళ్యాణ మండపంలోనే పెళ్లి చేశామండి. అప్పుడు ఈ పెళ్లి స్వామివారి ఫోటో పెట్టుకోవటం, చక్కగా ఓం నారాయణ ఆదినారాయణ భజన, పాకాలపాటి గురువు గారి పాదుకలు వచ్చినాయి. ఆ గురువు గారు వచ్చారు పాదుకలు తీసుకుని బ్రహ్మాండంగా ఓం నారాయణ ఆదినారాయణ భజన బాగా చేసుకున్నామండి. పెళ్లి వాళ్ళు కూడా ఇది పెళ్ళల్లే లేదు, భజన మండలల్లే ఉంది, ఇదేంటి అని అందరూ నవ్వుకున్నారండి. తర్వాత స్వామివారికి వంట వాళ్ళు అవన్నీ చేసిన తర్వాత మహానైవేద్యం పెట్టి ఆయనకు పెద్ద పళ్ళెం నిండా హారతి ఇచ్చేసి ఆ స్వామివారికి నైవేద్యం పెడుతున్నానండి. వీళ్ళందరూ పెళ్లి వాళ్ళందరూ ఇంకా పైకి వెళ్ళిపోయారు. మా వారు నేనే ఉన్నాం అక్కడ. ఎందుకంటే వెంకటేశ్వర తండ్రి వస్తాడు చూపించారని చెప్పింది. పాపం ఇది ఏ కలొచ్చినా అది సత్యం అవుతుంది కాబట్టి అని మేము స్వామివారు వస్తారని ఆయన కోసం కూర్చున్నాము. పెళ్లి వాళ్ళందరూ పైన భోజనాలు చేస్తున్నారు. గొలగమూడి వాళ్ళు కూడా వచ్చారండి పెళ్ళికి, పిలిచాం మేము. అక్కడ అందరికీ బట్టలు పెట్టామండి. గొలగమూడిలో ఉన్న వాళ్ళకి, మాకు అక్కడి నుంచి వచ్చిన వీళ్ళకి, గొలగమూడి వాళ్ళకి, బాబుగారి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళకి అందరికీ బట్టలు పెట్టాము. చక్కగా రాను పోను ఛార్జీలతో సహా ఇచ్చామండి అక్కడి నుంచి విజయవాడ వచ్చినందుకు. ఇక్కడ ఇంకా ఈ స్వామివారు లోపల మహానైవేద్యం పెడుతున్నానండి. ఈయనేమో బయట హాల్లో కూర్చున్నారు, నేనేమో లోపల ఆయనకి నైవేద్యం పెడుతున్నాను. ఇంట్లో ఈ గదిలో నుంచుని చూస్తే రోడ్డు మీద గుమ్మంలో నుంచున్న స్వామివారు పొట్టి లాగు వేసుకుని ఒక రేకు డబ్బా తీసుకుని ఒక జోలి లాంటి తగిలించుకుని వచ్చి రాని జుట్టు ఆయన అక్కడి నుంచి గుమ్మంలో నుంచుని భోజనం తే అని ఇలా సైగ చేసి నోట్లో భోజనం చేసేటట్టు అట్లా అలా సైగ చేసి తే భోజనం అని చెప్పి సైగ చేశారండి. అబ్బా ఇంకా సంతోషించి నాకు స్వప్నంలో చూపించిన ఆయనే ఈయన, అస్సలు ఇంత కూడా డౌట్ లేదని సంతోషంతో గబా గబా రండి స్వామి రండి స్వామి అని అక్కడ కూర్చోబెట్టాం. ఏంటంటే ఈయనేనండి నాకు స్వప్నంలో కనిపించింది అని చెప్పి ఆయన కూడా చాలా సంతోషించారు. ఆయన్ని కూర్చోబెట్టి లోపల మహానైవేద్యం పెట్టిన ఈ విస్తరి తీసుకొచ్చి స్వామివారి ముందు పెట్టి, స్వామి భోజనం చేయండి స్వామి, నాకు చాలా సంతోషంగా ఉంది, ఓం నారాయణ ఆది నారాయణ అంటూ తన్మయత్వంతో కాళ్ళు చేతులు వణికిపోయినాయండి నాకు. ఎందుకంటే నాకు స్వప్నంలో ఏ రకంగా అయితే ఆయన చూపించారో అదే రూపంలో స్వామివారు వచ్చారు.
అబ్బా! నా జన్మ ధన్యమైందనుకున్నానండి నేను. సంతోషించి మళ్ళీ వెధవనుమానం, ఈయన స్వామివారేనా? నేను భ్రమపడుతున్నానా? ఈయన స్వామివారైతే చరిత్రలు చదువుతున్నాను, అందులో ఆయన భాష మాట్లాడాలి, అందులో స్వామివారు చేసిన లీలలేమన్నా ఇక్కడ ఆయన చూపించాలి అని నేను అక్కడ దండం పెట్టుకున్నానండి. సాక్షాత్తు స్వామి అయితే కనుక నాకు ఏదన్నా నిదర్శనం చూపించాలని. వెంటనే స్వామివారు ఆయన భాష మాట్లాడారండి. మాట్లాడి, అమ్మ కాస్త దారుంటే వేస్తా తల్లి అని. అసలు కాళ్ళు చేతులు వణికిపోయినాయండి. తర్వాత ఆయన భోజనం అంతా చుట్టూ కట్టలాగా కట్టి భాగాలు భాగాలు చేసి ఇలా చేత్తో పట్టుకుని లేచి నిలబడి ఒక్కో దిక్కుకి చూపించి కళ్ళు మూసుకుని ఏవేవో చదివి ఇవన్నీ విస్తట్లో చుట్టూ వదిలేసేసి తర్వాత మళ్ళీ బోలెడంత అన్నం పెట్టించుకున్నారండి. బకెట్ నీళ్లు తాగారండి. మనం వడ్డనలు చేస్తాం పెళ్లిలో, స్టీల్ బకెట్లు ఉంటాయి చూసారా, మీడియం సైజు, దానిడి నీళ్లు తాగారు స్వామివారు. ఆ బకెట్ అక్కడ పెడితే ఆయన రేకు డబ్బాలో పోయించుకుని ఆ మంచినీళ్ళన్నీ తాగి మళ్ళీ అన్నం పెద్ద విస్తర నిండా తీసుకొచ్చి పెట్టానండి. ఆ అన్నం అంతా మొత్తం పప్పు కూరలు అన్నీ ఒకే రకంగా అన్నీ ఒకేసారి కలిపేసి ఆయన భోజనం చేసేస్తుంటే ఇంకా గబా గబా కళ్ళమ్మటి నీళ్ళు ఆపుకోలేక లోపలికెళ్ళి వణికిపోయి, స్వామి నీ రుణం తీర్చుకోలేను తండ్రి అని ఆ సంతోషం పట్టలేక అక్కడ వణికిపోతుంటే లోపలికి వచ్చి దండం పెట్టుకోవటానికి వచ్చానండి వెంకటేశ్వర స్వామి తండ్రిని. ఈయన అసలు నోట్లోంచి మాట రావట్లేదు. ఇంతలోకే మా అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చాడో బయట నుంచి వచ్చాడు. వస్తే ఈయన ఏం చేశారు, ఒరే ఒరే ఇట్రారా ఇట్రారా తొందరగా, అది స్వామివారు రా అదిరా అంటే వాడు వినిపించుకోకుండా లోపలికి వచ్చాడు. వచ్చి బాబుగారి పాదుకలు వచ్చినాయని సాష్టాంగపడి నమస్కారం చేస్తున్నాడండి. నమస్కారం చేస్తుంటే నేను, అరే స్వామివారు వచ్చారు చూసావా, వాకిట్లో భోజనం చేస్తున్నారు అన్నా. అంటే వాడు వినిపించుకోకుండా, ఉండమ్మా నన్ను డిస్టర్బ్ చేయకు అని సాష్టాంగ పడిపోయి బాబుగారి పాదాల మీద చేయేసి నమస్కారం చేస్తుంటే ఇంకా నా గొంతు ఆటోమేటిక్గా మగబ్బాయి గొంతులాగా అయిపోయి, అరే ఇక్కడే ఉందిరా, అక్కడున్నాను చూడరా, నేను అక్కడున్నానురా, నేను ఇక్కడే ఉందిరా అని గొంతు మార్చేసేసి ఢామ్మని పడిపోయానండి. పడిపోయేసరికి సాయి భయపడిపోయి, నాన్న నాన్న అమ్మ పడిపోయింది, ఏదో పెద్దగా అబ్బాయి గొంతులాగా ఏదో చెప్పింది నాన్న, నాకు అర్థం కాలేదు అని వాకిట్లోకి వెళ్ళి వాళ్ళ నాన్నగారికి చెప్తే అప్పటికి ఆయన వెళ్ళిపోయారు. ఎళ్ళరా నేను చెప్తుంటే నువ్వు ఇక్కడ వినిపించుకోలేదు, స్వామివారు వచ్చారా, వెంకటేశ్వర స్వామి తండ్రి భోజనం చేశారు, ఆ! నేను చెబితే వినిపించుకోకుండా నువ్వేమో లోపలికెళ్ళిపోయి దండాలు పెడుతున్నావు. అమ్మ అదే చెప్పుంటుంది అయితే నీకు. అంటే అప్పుడు వాడు ఆలోచించి, నిజమే నాన్న, ఇక్కడే ఉందిరా, అక్కడున్నానురా అని అబ్బాయి గొంతులాగా అయిపోయి అమ్మ ఇలా చెప్పింది నాన్న, అర్రెర్రే అని వాడు చాలా బాధపడి ఏడ్చేసి పరుగులు ఎత్తుకుంటూ ఇటువైపుకి అటువైపుకి మొత్తం వెళ్ళి వెతికాడండి స్వామివారి కోసం. ఎక్కడా కనిపించలేదు. ఆయన వెళ్ళిపోయారు, మాయమైపోయారు. మరి ఎటు వెళ్ళిపోయారో చివరికి కనిపించలేదు వాడికి. పాపం మొత్తం వెతికాడు. ఇంట్లోకి వచ్చి, నాన్న నేను ఎంత దురదృష్టవంతుడిని నాన్న, స్వామివారి దర్శనం నేను చేసుకోలేకపోయానంటే అలాంటిదేం ఉండదు నాన్న, నువ్వు బాధపడమాక, ఆ మహానుభావుడు మనం పెళ్ళికి వచ్చారు చాలు, మనందరికీ ఉంటుంది ఆయన ఆశీర్వాదం అని చెప్పి వాడికి ధైర్యం చెప్పారు. తర్వాత నిదానంగా అందరూ నీళ్లు చల్లి, ఆ పెళ్లి కూతురు తల్లి పడిపోయిందిట కింద అని జనాలందరూ చెప్పుకున్నారండి. ఆవిడ పడిపోయిందిట పడిపోయిందిట అని. నీళ్లు చల్లి నిదానంగా లేపారు. లేపి కూర్చున్నారు. ఈ వెంకటేశ్వర తండ్రిని నేను అసలు మర్చిపోగలనా అండి? ఆయన అద్భుతాలు ఇవన్నీ. గొలగమూడి వెంకటేశ్వర తండ్రి మహారాజుకి.